ఆ ఫేట్ అలా అతనితో అయిపోయింది.
సో మీరు రిక్వెస్ట్ చేశారు పెళ్లి చేసుకోవద్దని.
ఆ విషయంలో నేను ఇంటర్ఫీర్ అవలా, ఎందుకంటే అంతకు మునుపే పెళ్ళి అయిపోయింది కదా మిథున్ చక్రవర్తితో.
అవును, నిజమా సార్ అది? చాలా మంది చెప్పారు కానీ నేను నమ్మలేదు. శ్రీదేవి గారికి బిఫోర్ మ్యారేజ్ అయిందా ఈ పెళ్లి కన్నా ముందు?
మిథున్తో,
మిథున్ చక్రవర్తి గారితో. ఓకే.
వాళ్ళ ఆయన జెంటిల్మెన్ కాబట్టి బయటకి అసలు ఎవరికి చెప్పలేదు అనమాట. ఎక్కడా పేపర్ న్యూస్లో కానీ ఏమీ ఇవ్వలేదు.
ఓకే, అంటే ఓన్లీ ఫ్యామిలీ మెంబర్స్ మధ్యలో అయింది.
వాళ్ళ ఫాదర్ మదర్ సమక్షంలోనే కడా కూడా, కడా మనకేమో తాలిబొట్టు, బెంగాలీస్కి కడా అది రింగ్ అనమాట ఈ చేతికి.
ఓకే. ఓకే.
అలా జరిగింది.
ఎన్ని ఇయర్స్ ఉన్నారు వాళ్ళు మ్యారేజ్ అయ్యాక?
2-3 ఇయర్స్ ఉన్నారు.
2-3 ఇయర్స్ ఉన్నారు మ్యారేజ్ అయిన తర్వాత. బట్ విషయం బయటికి రాలే ఎక్కడ.
బయటికి రా, నాకు కూడా తెలియదు అనమాట.
ఓకే.
తర్వాత మిథున్ చెప్పటంతో.